ఈ వీడియో చూస్తున్న వాళ్ళకి కేవలం ఒక లక్ష రూపాయలకే మూడు ఎలక్ట్రిక్ స్కూటర్లు లభిస్తున్నాయి. అది కూడా జీరో పెట్రోల్ ఖర్చుతో మరియు వారంటీతో. మీరు ఒకవేళ వైజాగ్ వాళ్ళైతే, అందులో గాజువాక, కూర్మన్నపాలెం, అగనంపూడికి చెందిన వాళ్ళైతే మీకు బంపర్ ఆఫర్ అని చెప్పాలి. ముందు ఒకసారి స్టోరీ వినండి. పూణేలోని రాజేష్ గవాలి అనే ఉద్యోగి ప్రతిరోజు నలభై రెండు కిలోమీటర్లు ఆఫీస్కి వెళ్తూ వచ్చేవాడు. పెట్రోల్ బైక్తో ఆయనకు నెలకు దాదాపు నాలుగు వేల ఐదు వందల నుంచి ఐదు వేల వరకు ఖర్చు అవుతుండేది. కానీ రెండు వేల ఇరవై ఒకటిలో ఆయన ఒక ఎలక్ట్రిక్ స్కూటర్ కొనుగోలు చేశాడు. ఈవీకి మార్చిన తర్వాత ఒక నెల ఛార్జింగ్ ఖర్చు నూట ఎనభై మాత్రమే. అండ్ ఇంట్లో సోలార్ ప్యానెల్స్ పెట్టుకున్నాడు. సో ఈ ఈవీ ఛార్జింగ్ ఖర్చు కూడా జీరో. దీనివల్ల ఒక సంవత్సరంలో అరవై వేలకు పైగా సేవ్ చేశాడు. ఈవీ వాహనాల వల్ల పర్యావరణానికి మాత్రమే కాదు, నిజంగా మన పాకెట్కి కూడా పెద్ద రిలీఫ్ వస్తుంది. ఇప్పుడు ఈ ఫ్యాక్ట్ ఎందుకు చెప్పానంటే, మన వైజాగ్లో గ్రాఫిన్ బ్యాటరీతో తయారు చేసిన త్రీ ఎలక్ట్రిక్ స్కూటర్లను కేవలం ఒక లక్ష రూపాయలకే ఇస్తున్నారు. అది కూడా వన్ ఇయర్ వారంటీతో. అండ్ లిథియం అయాన్ బ్యాటరీతో తయారు చేసిన రెండు ఎలక్ట్రిక్ స్కూటర్లను కేవలం ఒక లక్ష రూపాయలకే ఇస్తున్నారు విత్ త్రీ ఇయర్స్ వారంటీ. ఈ ఆఫర్ని ఇస్తుంది ఎలక్ట్రిక్ వెహికల్స్ లో ఆంధ్ర అండ్ తెలంగాణలో నలభైకి పైగా షోరూమ్స్ మరియు సర్వీసింగ్ సెంటర్స్ ఉన్న Naturays E V వాళ్ళు. ఎలక్ట్రిక్ వెహికల్స్ లో హండ్రెడ్ పర్సెంట్ సర్వీస్ ఎఫిషియన్సీని మెయింటైన్ చేస్తున్నారు. వీళ్ళు ఇంతకు ముందు ఇచ్చిన ఆఫర్స్ ని కూడా కస్టమర్స్ ఎంతగానో సపోర్ట్ చేశారు. అదే నమ్మకంతో ఈ నెల ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై నాలుగు తేదీన కూర్మన్నపాలెం బస్ స్టాప్ ఆపోజిట్ లో ఒక మేళాని కండక్ట్ చేస్తున్నారు. సో ఈ ఆపర్చునిటీని అస్సలు మిస్ అవ్వద్దు. మరియు మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్ కి కాంటాక్ట్ అవ్వండి. అండ్ వైజాగ్లో ఉన్న మీ ఫ్రెండ్స్ కి ఈ రీల్ ని ఖచ్చితంగా షేర్ చేయండి.